Hi friends, welcome Pamujula Vloggs. నా పేరు కృష్ణ ప్రసాద్ పముజుల. ఈ వీడియో చెన్నూరు గ్రామం నుంచి కార్తీక వనభోజనాలకు బయలుదేరుతున్న వీడియో అండి. పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఎస్పీఎస్ఆర్ దేవాంగ సంక్షేమ సంఘం నిర్వహిస్తున్న కార్తీక వనభోజన కార్యక్రమానికి చెన్నూరు గ్రామం నుంచి మన దేవాంగ ఆత్మీయులు సుమారుగా 150 మంది రెండు బస్సుల్లో, రెండు మ్యాజిక్ కార్లు, మ్యాజిక్ ఆటోలతో బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ, ప్రతి ఒక్కరూ చెన్నూరు గ్రామ దేవాంగ గ్రామస్తులందరూ సహకరించారు. ఈ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరటం.
జై దేవాంగ! జై దేవాంగ!
చెన్నూరు గ్రామం నుంచి మన దేవాంగ ఆత్మీయులు సుమారుగా 150 మంది రెండు బస్సుల్లో, రెండు మ్యాజిక్ కార్లు, మ్యాజిక్ ఆటోల్లో బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ, ప్రతి ఒక్కరూ చెన్నూరు గ్రామ దేవాంగ గ్రామస్తులందరూ సహకరించారు.
ఉండండి.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వాళ్ళు మాట్లాడింది విన్నాం కదా ఫ్రెండ్స్. ఇది చూడండి, బస్సు ముందు నిలబడి అందరూ ఫోటో వీడియో తీయించుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈ బస్సులో బయలుదేరే వాళ్ళందరూ దేవాంగ సంక్షేమ సంఘం చెన్నూరు తరఫున వీళ్ళు బయలుదేరుతున్నారండి. నెల్లూరు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆహ్వానం మేరకు వీళ్ళు కార్తీక వనభోజనాలకు వెళ్తున్నారు. ఏరియాలో నుంచి నిలబడి ఫోటో తీయించుకుంటున్నారు. అందరూ బస్సులు మెయిన్ రోడ్డులో ఆపి అక్కడ రెండు ఆటోలు, టాటా మ్యాజిక్లు, రెండు బస్సులు వీడియో తీసుకొని అందరూ అక్కడ మాట్లాడి నినాదాలు జై దేవాంగ అనే నినాదం చేసి అక్కడి నుంచి బయలుదేరుతున్నారు ఫ్రెండ్స్. చూడండి అందరూ, వీళ్ళంతా చిన్న గ్రామం యూత్ అండి. అందరు నినాదాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, జై దేవాంగ, జై జై దేవాంగ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకొంతమంది బస్సు ముందు నిలబడి ఫోటో తీయించుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, కొంతమంది అమ్మవారి చిత్రపటంతో టీ షర్ట్ కూడా వేసుకొని ఉన్నారు. బస్సులో కూడా అందరూ జై దేవాంగ, జై జై దేవాంగ అని నినాదాలు చేస్తూ దాని తర్వాత కామెడీగా మాట్లాడుకుంటూ ప్రయాణం సాగిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు చూసి, పూర్తి వరకు చూసి నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే మరిన్ని వీడియోలు మేము తయారు చేయడానికి మాకు ఉత్సాహం కలిగిస్తున్నారు friends. Please subscribe friends. Once again, thank you very much. Thank you once again.